Big breaking news red book గురించి nara lokesh బాబు పార్టీ కార్యకర్తల సమావేశంలో చెప్పిన విషయం. రెడ్ బుక్లో ఇప్పటి వరకు మూడు పేజీలే అయ్యాయి, ఇంకా ముప్పై పేజీలు ఉన్నాయంటూ చెప్పారండి. మొత్తానికి ఈ మాటలు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఒక్కసారి గెంతేయడం జరిగింది, అరిచి ఆహా అని. ఎంత మంచి సినిమా అయినా అందులో ఒక చిన్న విలన్ ఉంటాడు, మనకు విలన్ ఒకడున్నాడు, ఆయన వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తాడని ప్రతిపక్షం లేకుండా పక్షంలో ఉన్నా కూడా వార్నింగ్లు ఇస్తున్నాడు. మా నాయకుడిని జైల్లో వేసి ఏం చేయగలిగారు అంటూ వ్యాఖ్యానించడం జరిగిందండి nara lokesh. ఇప్పుడు ఆయన బెదిరింపులకు మనం భయపడాలా? ఆయన కంటే ముందు ఇలాగే మాట్లాడిన వారి పరిస్థితి ఇప్పుడు ఏమైందో గుర్తుంచుకోండి అని చెప్పి nara lokesh అన్నారు. అయితే రెడ్ బుక్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే ప్రస్తుతానికి మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేవాళ్ళు లేకుండా అందరూ దాని మీదనే పడతారు. స్లోగా చేద్దాం, one by one one by one అని కార్యకర్తలకి మనోధైర్యం చెప్పారు. ఆయనకంటే ముందు ఇలాగే మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైందో గుర్తు తెచ్చుకోండి అంటూ గతంలో అరెస్ట్ అయిన వైసీపీ నాయకుల గురించి చెప్పకనే చెప్పారు. మంత్రి nara lokesh శుక్రవారం రాజమహేంద్రవరం పట్టణంలో నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఈ మధ్య వారు ఎగిరెగిరి వస్తూ ఉన్నారు, రప్పా రప్పా అంటా వస్తూ ఉన్నారు. మేము రెండు రప్పాలు ఇస్తాం, రెడ్ బుక్లో మూడు పేజీలే అయ్యాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఎవరికి ఎప్పుడు ముహూర్తం పెట్టాలో నాకు బాగా తెలుసు అంటూ హెచ్చరించారు. చట్టాన్ని ఉల్లంఘించిన వారిని పార్టీ కూటమి వదిలిపెట్టదు అని చెప్పి చెప్పుకొచ్చారు. సొంత పార్టీలోనే పోరాడాను నేనంటూ చెప్పుకొచ్చారు. జగన్తో ఎంత పోరాడానో పార్టీలో సంస్కరణలు తీసుకురావడానికి సొంత వారితోనూ అంతే పోరాడా. మారిన కాలానికి అనుగుణంగా మార్పులు తీసుకొస్తున్నాం. ఈ రోజుకు కూడా చంద్రబాబు నాయుడుతో పోరాడతా, కానీ ఆయన ఒకసారి నిర్ణయం తీసుకుంటే తల వంచి దాన్ని అమలు చేసే వ్యక్తిని నేనని లోకేష్ పేర్కొన్నారు. కార్యకర్తలు కాదు, మీరంతా కుటుంబ సభ్యులు అంటూ ధైర్యాన్ని ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలంతా కుటుంబ సభ్యులేని అంజితాత, మంజుల, తోట చంద్రయ్యలే నాకు స్ఫూర్తి. ఫ్యాక్షన్ దాడిలో మృతి చెందిన చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చాం. రాష్ట్రానికి చంద్రబాబే బ్రాండ్. కుప్పం, హిందూపురం నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇప్పుడు మంగళగిరి, రాజమహేంద్రవరం కంచుకోటగా చరిత్ర తిరగరాయాలి. మంగళగిరి నియోజకవర్గంలో పోటీ పడతామన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సవాల్ని స్వీకరిస్తున్నా. కష్టకాలంలో ఆదిరెడ్డి కుటుంబం మాకు అండగా నిలిచింది. మేము కూడా వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటాం. వచ్చే పదహైదేళ్ల వరకు కూటమి కలిసికట్టుగా పనిచేస్తుందని స్పష్టం చేశారు. అనంతరం పార్టీలో భాగంగా కార్యకర్తలకు నెంబర్ ఆఫ్ ధృవపత్రాలు ఇచ్చారు. అందరితోనూ ఫోటోలు దిగి ఉత్సాహపరిచారు. కార్యక్రమంలో జోనల్ ఆర్డినేటర్ సంజయ్ కృష్ణ రంగారావు, నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ కూడా ఉన్నారండి. కాకపోతే ఇందులో విషయం ఏంటంటే ఈ యొక్క రెడ్ బుక్ అనేది ఇంకా నాలుగు సంవత్సరాలు కొనసాగుతుంది. One by one Kodali Nani heart పేషెంట్గా గుండెకి సంచి తగిలించుకొని తిరిగే టైంలో అరెస్ట్ చేస్తే సానుభూతి పొందుతాడని పక్కన పెట్టారు. ఇక చిలకలూరుపేట రజని, తర్వాత రోజా, ఇంకా అలా ఎత్తుకుంటే చాలామంది ఉన్నారు. డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన వాళ్ళు, ముఖ్యంగా వివేకానంద అడ్డే హత్య కేసులో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ వన్ బై వన్ చట్టపరంగా శిక్షించి తీరుతామని చెప్పకనే చెప్పారు.